నమస్తే, నా పేరు పెళ్ళూరు కృష్ణరాజ, గృహ వాస్తు సిద్ధాంతిని. ఈరోజు దిక్కులు మూలలు, 4 దిక్కులు 12 మూలలు. తూర్పుకి ఇంద్రుడు ఆధిపత్యం వహిస్తాడు. దక్షిణం యమధర్మరాజు ఆధిపత్యం వహిస్తాడు. పడమర వరుణుడు ఆధిపత్యం వహిస్తాడు. ఉత్తరం కుబేరుడు ఆధిపత్యం వహిస్తాడు. తూర్పు ఇంద్రుడు కాబట్టి కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవము, పలుకుబడి, యోధా ఉంటాయి. ఈ మూల పెరగటం కానీ తరగటం కానీ చేయకూడదు. దక్షిణం యమధర్మరాజు ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి యమధర్మరాజు అంటే అప్పుల పాలు, ఆర్థిక ఇబ్బందులు సృష్టిస్తాడు కాబట్టి ఈ మూల పెరగటం కానీ తరగటం కానీ చేయకూడదు. తర్వాత పడమర వరుణుడు ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి రాక్షస బుద్ధి కల్లోడు కాబట్టి ఇంట్లో అనారోగ్యాలు సృష్టిస్తాడు కాబట్టి ఈ మూల పెరగటం కానీ తరగటం కానీ చేయకూడదు. ఉత్తరం కుబేరుడు ఆధిపత్యం వహిస్తాడు కాబట్టి ఈ మూల పెరగటం కానీ తరగటం కానీ చేయకూడదు. అయితే తూర్పు ఈశాన్యము 3 అంగుళాలు పెరగవచ్చు, ఇది శాస్త్ర సమ్మేతం. ఉత్తర ఈశాన్యము 3 అంగుళాలు కానీ 6 అంగుళాలు కానీ పెరగవచ్చు. కాబట్టి 4 దిక్కులు, 4 దిక్కులు ఏ ఏ అంటే తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరం. మూలలు 12 మూలలు. ఇది ఈ మూలని తూర్పు ఆగ్నేయం అంటారు, ఈ మూలని దక్షిణ ఆగ్నేయం అంటారు. ఇది ఆగ్నేయంలో ఆగ్నేయం. తూర్పు ఆగ్నేయము పెరగటం వల్ల స్త్రీకి అనారోగ్యము, ఆర్థిక ఇబ్బందులు, సమస్యలు వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ మూల పెరగటం కానీ తరగటం కానీ చేయకూడదు. ఈ ఆగ్నేయంలో బాత్రూములు కట్టుకోవచ్చు, సెప్టిక్ ట్యాంకులు కట్టుకోవచ్చు, అవి ప్రాబ్లం కాదు. దక్షిణ ఆగ్నేయం, దక్షిణ ఆగ్నేయం అంటే యమధర్మరాజు స్థానం కాబట్టి ఈ మూల పెరగటం వల్ల ఇంట్లో పెద్ద కొడుక్కి అనారోగ్యం వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ మూలలో గుంటలు పెట్టకూడదు, రూములు కట్టుకోవచ్చు. తర్వాత దక్షిణ నైరుతి, పడమర నైరుతి, నైరుతిలో నైరుతి, దక్షిణ నైరుతి పెరగటం కానీ లేదా పడమర నైరుతి పెరగటం కానీ చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందులు, యాక్సిడెంట్లు, అప్పుల పాలు అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది. తర్వాత పడమర వాయువ్యం, ఉత్తర వాయువ్యం, వాయువ్యంలో వాయువ్యం, పడమర వాయువ్యం కానీ ఉత్తర వాయువ్యం కానీ పెరగటం వల్ల ఇంట్లో పాలపిండిలాగా డబ్బు ఖర్చు అయిపోతూ ఉంటుంది. మనసు స్థిరత్వం ఉండదు, స్థిరమైన ఆలోచనలు రావు. అలాగనే ఉత్తర ఈశాన్యము, తూర్పు ఈశాన్యము, ఈశాన్యములో ఈశాన్యం. తూర్పు ఉత్తర ఈశాన్యము 3 అంగుళాలు కానీ 6 అంగుళాలు కానీ పెరగాలి. అందుకు మించి ఎక్కువ పెరగటం వల్ల దైవభక్తి నశించిపోద్ది. కాబట్టి ఉత్తర ఈశాన్యము తగ్గటం వల్ల దైవశక్తి పూర్తి నశించిపోయి ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యలకి తలెత్తేదానికి ఆస్కారం ఉంటుంది. అలాగనే తూర్పు ఈశాన్యము 3 అంగుళాలు 6 అంగుళాలు పెరగాలి. అందుకు మించి ఎక్కువ పెరగటం వల్ల కీర్తి ప్రతిష్టలు నశించిపోయేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ మూల తగ్గటం వల్ల గౌరవ మర్యాదలు తగ్గేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి 12 మూలలు. 12 మూలలు అంటే తూర్పు ఆగ్నేయము, దక్షిణాగ్నేయము, ఆగ్నేయములు ఆగ్నేయము, ఈ 3. అలాగనే దక్షిణ నైరుతి, పడమర నైరుతి, నైరుతిలో నైరుతి, ఈ 3. పడమర వాయువుము, ఉత్తర వాయువుము, వాయువులో వాయువు, 3 వాయువు, 3 మూలలు. అలాగనే ఉత్తర ఈశాన్యము, తూర్పు ఈశాన్యము, ఈశాన్యములో ఈశాన్యము, మొత్తం 12. నమస్తే.